అయితే ఈ ప్రపంచంలో సినిమా రంగం అనగానే అదొక వింత ప్రపంచం అన్నమాట. గా ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు అందుకోవాలి, చేరుకోవాలని మస్తు కలలు కంటూ ఉంటారు కదా. దాంట్లో నుంచి చాలా కొంతమంది మాత్రమే అక్కడి వరకు చేరుకుంటారు. ఇక అందులో భాగంగానే రజనీకాంత్ సార్ కావచ్చు, అదేవిధంగా చిరంజీవి గారు కావచ్చు, రవితేజ, నాని లాంటి వాళ్ళు స్టార్లు అయిపోయిండ్రు. ఇక అందులో భాగంగానే నేను ఒక్కసారన్నా ఒక్క అవకాశం అన్న ఇచ్చి ఇక ఆ సినిమాలో కనిపించాలని చాలామంది ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కృష్ణనగర్లో మనం చూస్తాము, ఇగో మొత్తం గల్లీ గల్లీ ఆఫీసులలో మొత్తం ఒక్కసారి నేను సినిమాలో కనిపించాలని తిరుగుతూనే ఉంటారు. ఇక అందులో భాగంగానే మన బైంసా ఏరియా నుంచి కూడా నేను కూడా సినిమాలో హీరోయిన్గా నటించాలి, నా బైంసా పేరును నిలబెట్టాలి, యావత్ నిర్మల్ జిల్లా పేరు నిలబెట్టాలి, తెలంగాణ రాష్ట్రంలో నేను కూడా ఒక మంచి హీరోనిగా పేరు తెచ్చుకొని తెలంగాణ నుంచి తెలుగు ఇండస్ట్రీలో ఒక పేరును గుర్తింపు తీసుకురావాలన్న ఉద్దేశంతో అయితే ఇగో మన మహిషపట్నానికి చెందినటువంటి వైష్ణవి అనే అమ్మాయి కష్టపడి తను ఇగో ఇండస్ట్రీలో ఎంటర్ అయిందన్నమాట. ఇప్పుడు మన ఊరు రాజారెడ్డి సినిమాలో హీరోనిగా ఇగో ఆ అవకాశాన్ని వినియోగించుకొని మంచి తన యొక్క నటనతో ప్రజలందరినీ మెప్పించే విధంగా నటన చేసి ఇప్పుడు ఈ మార్చి 1వ తేదీన మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యావత్ టాకీస్లలో ఈ మా ఊరు రాజారెడ్డి అనే సినిమా రిలీజ్ అవుతున్నది. కాబట్టి ఇక మనమందరము మన ప్రాంతం నుంచి వచ్చిన సినిమా కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ సినిమాను చూసి వాళ్ళకందరికీ ఆశీర్వదించాలన్న ఉద్దేశం అన్నమాట. అయితే మా BNS TV తరపున మేము కూడా కోరేదేమంటే ఆ సినిమా చేయాలంటే దాని వెనకాల ఉన్నటువంటి కష్టాలు ఎన్ని ఉంటాయో మనకు అందరికీ తెలిసిన విషయం కాబట్టి ఇక మన వైష్ణవి కోసమన్నా, వైష్ణవికి సపోర్ట్ చేయడానికన్నా మనం ప్రతి ఒక్కరము ఈ సినిమా చూసి మన యావత్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈ సినిమాను గ్రాండ్ సక్సెస్ చేయాలని మనము BNS TV తరపున కోరుతున్నాం అన్నమాట. అంతేకాకుండా BNS TV తరపున డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, హీరో గారికి, హీరోయిన్ గారికి ముందుగల్లా ప్రత్యేకంగా అదేవిధంగా అడ్వాన్స్ శుభాకాంక్షలు అన్నమాట. పెద్దగా విజయం సాధించి ఈ సినిమా యావత్ రెండు తెలంగాణ రాష్ట్రాలలో, తెలుగు రాష్ట్రాలలో మంచి పేరు తీసుకొచ్చి మంచి లాభాలు రావాలని కోరుతూ మీ BNS TV.